Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే జాతర డే 1 స్పెషల్ బైరాగి వేషం అన్నమాట. సో ఈ బైరాగి వేషం ఎలా వేస్తారు, ఏంటి ఈ వేషం యొక్క ప్రత్యేకతలు ఏంటో ఈరోజు మనం వీడియోలో తెలిసేసుకుందాం. సో తిరుపతి గంగమ్మ జాతర రాయలసీమ, ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాల ప్రజల ఆచార వ్యవహారాలు, వారి జీవన విధానాలు, వారి జీవన శైలికి అద్దం పట్టేలాగా ఉంటుందన్నమాట. అంతేకాదు శ్రీ తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా తమిళనాడు, కేరళ, యూపీ, నార్త్ ఇండియన్స్ మొత్తం అన్ని రాష్ట్రాల ప్రజలు మన తిరుపతికి చేరుకొని అమ్మవారిని దర్శించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. 8 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ జాతరలో విరివిగా భక్తులు పాల్గొనడం జరుగుతుంది. అండ్ ఈ 8 రోజులు రకరకాలైనటువంటి వేషాల్లో మన అమ్మవారిని కోలాహలంగా దర్శించుకోవడానికి భక్తులంతా ట్రై చేస్తూ ఉంటారు. అంతేకాదు ప్రతి వేషంలోనూ ఎంతో ప్రత్యేకత, ఆంతర్యం దాగి ఉంటుందన్నమాట. పాలేగాడిని గుర్తించడానికి అమ్మవారు ఆయా రోజుల్లో వేసే వేషధారణను భక్తులు అనుసరించడం జరుగుతుందన్నమాట. దీంతో ఆయా రోజుల్లో వేసే వేషాలతో అమ్మవారు సంతోషించి, అమ్మవారు సంతృప్తి చెంది వారి కోరికలు తీరుస్తుంది అని ప్రజల ప్రగాఢ విశ్వాసం అని చెప్తూ ఉంటారన్నమాట. ఈ బైరాగి వేషం ఎలా వేస్తారు అంటే మెయిన్ ఈ బైరాగి వేషానికి వచ్చేసరికి తెల్లటి వేషధారణ అన్నమాట. లైక్ ఇంతకు ముందు అయితే బియ్యం పిండితో వేసేవాళ్ళు, ఇప్పుడు బియ్యం పిండి వేయట్లేదు. ఇంతకు ముందు తెల్లటి బియ్యం పిండిని బాగా నునుపుగా చేసి మొత్తం పూసుకొని అమ్మవారి గుడికి వెళ్ళేవాళ్ళు. సో రాను రాను అది బియ్యం పిండి పోయి ఇప్పుడు తెల్ల నామకొమ్ము అంటారు కదా, సో చాక్ పీస్ లాగా ఉంటుంది నామకొమ్ము. చిన్నపిల్లలకి స్టమక్ పెయిన్ అలా వచ్చినప్పుడు సాది వేస్తారు కదా, సో అది నామకొమ్ము అనమాట. ఆ నామకొమ్ముని బాగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని మొహానికి, బాడీకి అంతా పూసుకొని, వేప చెరుగు అంటారు కదా, వేప చీర కానీ లేదు నడుంకి వేపాకు చుట్టుకొని, చేతిలో 2 వేప మండలు పెట్టుకొని, మెడలో రెల్లకాయ దండలు అంటారు. సో రౌండ్ రౌండ్గా ఉంటాయి ఆ దండలు. సో అవి ఏ కాయలనే నాకు తెలీదు. సో ఈరోజే నేను వీడియో కోసం తెలుసుకోవడం జరిగింది. రెల్లకాయ దండలు అంట. ఆ రెల్లకాయ దండల్ని మెడలో వేసుకొని, తర్వాత వేప చెరుగును కట్టుకొని కాలినడకన అమ్మవారి గుడికి చేరుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి మొక్కు చెల్లించుకొని అమ్మవారి దగ్గర సాష్టాంగ నమస్కారాలు చేసి తర్వాత ఆలయం బయట వచ్చిన తర్వాత ఈ రేళ్ళకాయ దండలు, తర్వాత ఈ వేప చెరుగు అన్నీ తీసి అక్కడే పడేసి ఇంటికి రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇది ఈ వేషధారణ యొక్క ముఖ్యమైన అటువంటి ఆచారము. సో ఈ వేషాన్ని వచ్చేసి పిల్లలు చాలా, పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టపడి వేసే వేషంగా దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. సో దీన్నే బైరాగి వేషం అంటారు. డే 1 బైరాగి వేషము. సో ఈ వేషం తెల్లటి పిండి మనం అప్లై చేసుకొని వేసుకునే వేషం అన్నమాట. దీంతో ఇంకా రకరకాలుగా చేసుకుంటారు ప్రజలు, వారికి నచ్చిన విధంగా ఆ తెలుపు పైన నల్లబొట్టు పెట్టుకోవడము, లేదు 420 అని వాళ్ళ వాళ్ళకి నచ్చిన నంబర్స్ కానీ, వాళ్ళ వాళ్ళకి నచ్చిన లెటర్స్ కానీ పొట్ట పైన కానీ, లేదు వెనకాల వీపు పైన కానీ రాసుకోవడము, ఈ విధంగా రకరకాలుగా వాళ్ళకి నచ్చిన విధంగా అయితే చేస్తారు. బట్ ఇవాళ స్పెషల్ ఏంటంటే తెల్లటి నామకొమ్ముతోటి మొత్తం బాడీ అంతా వేసుకొని టెంపుల్కి వెళ్ళడం అన్నమాట. సో దీని ఆంతర్యం ఇదే అన్నమాట. బైరాగులు ఎలా ఉంటారు, తెల్లగా విభూది పూసుకొని శ్మశానాల దగ్గర, శివాలయాల్లో మనకు దర్శనమిస్తుంటారు కదా కాశీలో, వాళ్ళనే బైరాగులు అంటారు. సో ఆ వేషమే ఇక్కడ మన బైరాగి వేషంగా అయింది. అమ్మవారు మొట్టమొదటి వేసిన వేషం అన్నమాట. ఈ బైరాగి వేషంలో మన పాలెగాన్ని వధించడానికి వెతకడం స్టార్ట్ చేసిన వేషం అన్నమాట ఈ బైరాగి వేషం. సో అందుకే దీనికి బైరాగి వేషం అనే పేరు వచ్చింది. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అండ్ చిన్న కమెంట్ చేసి వీడియో ఎలా ఉంది అని. సో ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ అనమాట. సో ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే please do like, share and subscribe my channel. And right సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Don't miss to watch. And వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. And రేపటి బండ వేషం ఎలా ఉంటుంది, దీని ప్రత్యేకత ఏంటి, ఎలా వెళ్తారు టెంపుల్కి అనేది రేపటి వీడియోలో చూసేద్దాం. ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon. Bye bye.